ప్రపంచ చరిత్ర పుటలలో ఒకే ఒక్కడుగా నేటికి సువర్ణాక్షరాలతో లిఖించబడిన సాక్షాత్తు దేవదేవుని అద్వితీయ కుమారుడు యేసుక్రీస్తు ప్రభులవారు.
ప్రియులారా, మనమంతా ప్రభు నమ్మం, మనమంతా ప్రభు నమ్మమండి. నమ్మినందుకు ప్రభు సిలువ మరణం తరువాత పునరుద్ధానుడై తిరిగి లేచిన తరువాత ఆయన మనకిచ్చిన ఆజ్ఞ ఏంటో తెలుసా? చాలాసార్లు మీరు చదివారు Bible లో. చూడండి, యేసు వెళ్ళిపోతూ మనకు అప్పగించిన బాధ్యత ఏంటో తెలుసా? మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం చూడండి ప్రియులారా. మీరు క్రైస్తవులారా, నన్ను నమ్మిన క్రైస్తవ సోదరులారా, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఏంటండి మన బాధ్యత? సర్వలోకానికి సువార్త ప్రకటించాలి. సువార్త చెప్పమన్నాడు. ఎవరంటున్నారు ఈ మాట? స్వయంగా ఏ వ్యక్తినైతే రక్షకుడుగా మనం అంగీకరించామో ఆయన చెబుతున్న మాట ఏమని? మీరు వెళ్ళండి నాయన, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్త ప్రకటించండి. ఇంతకీ ఏంటి సువార్త అంటే? What is the definition of gospel? సువార్త అంటే ఏంటి దాని అర్థం అని అడిగితే Bible answer to the Bible. Bible బైబిలే సమాధానం. ఏమని చెప్పింది Bible? సువార్త అనే దానికి అర్థం Bible ఏం చెప్పిందండి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం మొదటి వచనం, సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరచుచున్నాను. ప్రియులారా, నేను మీకు సువార్తనే చెప్పాను, ఆ సువార్తనే మీకు ప్రకటిస్తున్నాను. మీరు ఆ సువార్తనే అంగీకరించారు మీరంతా. అవునండి, ఈరోజు ఈ మైదానంలో కూర్చున్న మీరందరూ ఆ సువార్తను అంగీకరించారు. అవును, ఆ సువార్త యందే మీరు నిలుచున్నారు కనుకనే ఈ సభలకు వచ్చారు మీరు, మీ దేవుని మీద ప్రేమతో. మీ విశ్వాసము వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితనో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకుని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారు. అంటే రక్షణ అనేది ఎలాగొస్తుందండి సమాజానికి? రక్షణ అనేది సమాజానికి ఎలా వస్తుంది చెప్పండి? రక్షణ రావాలి అంటే, పాపి రక్షింపబడాలి అంటే సువార్త ప్రకటించాలి. ఒక పాపి మారాలి అంటే, రక్షణ పొందాలి అంటే సువార్త ప్రకటించాలి. అదే అంటున్నాడు, ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారయ్యుందురు అని నాకు ఇయ్యబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించి తిని. అదేమనగా, ఆ సువార్త ఏంటంటే, ఆ ఉపదేశం ఏంటంటే, లేఖనాలు ప్రకారముగా 66 పుస్తకాలలో ఉన్న Bible ప్రకారంగా, పాత నిబంధనలో 39 పుస్తకాల ఆధారంగా క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. చనిపోయాడు ఆయన, మృతి పొందాడు సిలువలో, సిలువ వేయబడ్డాడు ఆయన.
సమాధిలోనికి వెళ్ళాడు ఆయన. లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. అదండి సువార్తకు డెఫినేషన్ ఏంటో తెలుసా? యేసు మరణ సమాధి పునరుద్ధానం. మనము నమ్మిన యేసుక్రీస్తు సిలువలో మరణించాడు, తరువాత సమాధిలో పెట్టబడ్డాడు, ఆ తరువాత మూడో దినాన మృత్యుంజయుడై తిరిగి లేచాడు. That is the definition of gospel. అదండి సువార్తకు నిర్వచనం, అర్థం, Bible చెప్పిన అర్థం. మరి ఈ రోజు ఆ సువార్తను ప్రకటించవలసిన మనం ప్రకటిస్తున్నామా? సువార్త ప్రకటించమని అన్నాడు, సర్వలోకానికి వెళ్ళి చెప్పండి అని. మీరు సర్వలోకానికి వెళ్ళి యేసు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు అని బాధ్యత అప్పగించాడు క్రైస్తవులకి. ప్రకటిస్తున్నావా సమాజంలో? మాట్లాడే అజ్ఞానముగా మాట్లాడే మూర్ఖులు నోరు మూయిస్తున్నావా? ఎవడైనా వచ్చి అడిగితే ఇది మాకు సంబంధించింది కాదండి, క్రైస్తవులుగా మేము ఎవరితోనూ పోటీలు పడము, మేము ఎవరితోనూ విరోధాలు పెట్టుకోము, మేము ఎవరితోనూ వాదనలకు దిగము. అదే కదండి క్రైస్తవులు. మేము వాదించమండి. వాదించరా? మనకెందుకండి ఈ వాదనలు? ఇంతగా మనం వాదించాలా? ఒక్క మాట చూడండి, ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం అండి. నా బంధకముల యందు నేను సువార్త పక్షమున వాదించుట యందు. ఏమంటున్నాడండి పౌలు? సువార్త పక్షమున వాదించుట యందు. Yes, I'm an advocate to gospel. సువార్త పక్షాన నేను వాదిస్తున్నాను. వాదించి ఏం చేస్తున్నాడు? కన్ఫర్మ్, స్థిరపరుస్తున్నాడు. అవును, యేసుక్రీస్తు మరణించాడు, యేసుక్రీస్తు సమాధి చేయబడ్డాడు, యేసుక్రీస్తు తిరిగి లేచాడు అంటున్నాడండి. నీ యేసును ఒక తప్పుడు వ్యక్తిగా చిత్రీకరిస్తున్నాడే, నీ యేసు కోసం తప్పుడు కారు కోతలు కూస్తున్నాడే, అలాంటప్పుడు క్రైస్తవుడా నువ్వేం చేస్తున్నావు? ప్రేమించు. నువ్వు ప్రేమ కలిగిన వాడివే. యేసు ప్రేమతత్వాన్ని నేర్పించాడు. అలాగనే వాడిని గాయం చేయమనటం లేదే, వాడు రక్తాలు వచ్చినట్టుగా కొట్టమనటం లేదే. నీ మాట చేత వాడిని సరిదిద్దు.